Welcome to Telugu notout. ఈరోజు వీడియోలో సీనియర్ హీరో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారు నటించిన సినిమా టైటిళ్లను వాడుకొని తర్వాత ఏ ఏ హీరోలు సినిమాలు తీశారన్నది ఈ వీడియోలో చూద్దాం. వేటగాడు ఇదే టైటిల్తో రాజశేఖర్ గారి సినిమా వచ్చింది. సంపూర్ణ రామాయణం ఇదే టైటిల్తో తర్వాత శోభన్ బాబు గారు కూడా ఓ సినిమా చేసి మంచి విజయాన్ని చూశారు. సతీ అనసూయ మళ్ళీ ఇదే టైటిల్తో శోభన్ బాబు గారు శారద కలిసి ఓ సినిమాలో నటించారు. ఆరాధన ఈ టైటిల్తో చిరంజీవి గారు ఒక సినిమా చేసి ఉన్నారు. భూకైలాస్ ఈ టైటిల్తో కమెడియన్ వేణు గారు ఒక సినిమా చేశారు. ఇక ఎన్టీఆర్ గారు చేసిన మిస్సమ్మ టైటిల్ని హీరో శివాజీ గారు వాడుకున్నారు. ఇక అలాగే ఎన్టీఆర్ గారు చేసిన రాము ఈ టైటిల్తో బాలకృష్ణ గారి సినిమా ఒకటి వచ్చింది. ఇక అలాగే ఎన్టీఆర్ గారు నటించిన సంతోషం సినిమా టైటిల్ని నాగార్జున గారు వాడుకున్నారు. అలాగే నిన్నే పెళ్ళాడతా ఈ టైటిల్ని కూడా నాగార్జున గారు తన సినిమాకి వాడుకున్నారు. అలాగే ఎన్టీఆర్ మగాడు సినిమా టైటిల్తో రాజశేఖర్ ఓ సినిమా చేయడం జరిగింది. అలాగే పిచ్చి పుల్లయ్య టైటిల్తో కమెడియన్ నరేష్ ఒక సినిమా చేశారు. ఇక అలాగే కొండవీటి సింహం ఇదే టైటిల్తో అమితాబ్ బచ్చన్ హిందీ సినిమా తెలుగులోకి డబ్ అవడం జరిగింది. ఇక అలాగే సంసారం ఈ సినిమా టైటిల్ని నటభూషణ్ శోభన్ బాబు గారు వాడుకున్నారు. ఇక అలాగే ఎన్టీఆర్ చిరంజీవులు సినిమాని రవితేజ బ్రహ్మాజీలు కలిసి నటించిన చిరంజీవులకి పెట్టడం జరిగింది. ఇక అలాగే చిక్కడు దొరకడు ఎన్టీఆర్ కాంతారావు గారు నటించిన ఈ సినిమా టైటిల్ని హీరో సిద్ధార్థ్ వాడుకోవడం జరిగింది. అలాగే నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఈ చిక్కడు దొరకడు టైటిల్తో ఒక సినిమా చేశారు. ఇంకా అలాగే భీష్మ ఈ టైటిల్తో రీసెంట్గా నితిన్ నటించిన భీష్మ సినిమా రావడం జరిగింది. అప్పు చేసి పప్పుకూడు ఇదే టైటిల్తో నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక సినిమా చేశారు. జయం మనదే ఈ టైటిల్తో నటశేఖర కృష్ణ గారి సినిమా కూడా వచ్చింది. తర్వాత తీర్పు ఈ టైటిల్తో జగపతి బాబు గారి సినిమా ఒకటి వచ్చింది. నిప్పులాంటి మనిషి ఈ టైటిల్తో ఎన్టీఆర్ గారి కుమారుడు బాలకృష్ణ గారు ఒక సినిమా చేయడం జరిగింది. దేవత ఎన్టీఆర్ గారు నటించిన ఈ సినిమా టైటిల్తో శోభన్ బాబు శ్రీదేవి జంటగా నటించిన సినిమా వచ్చింది. ఆడపడుచు ఈ టైటిల్తో శివకృష్ణ హీరోగా ఒక సినిమా వచ్చింది. అలాగే బాలనాగమ్మ ఈ టైటిల్తో శరత్ బాబు హీరోగా నటించిన ఒక సినిమా వచ్చింది. అలాగే బందిపోటు ఈ టైటిల్తో సుమన్ హీరోగా నటించిన సినిమా వచ్చింది. అలాగే ఎన్టీఆర్ తోడు దొంగలు ఈ టైటిల్తో చిరంజీవి కృష్ణ నటించిన తోడు దొంగలు సినిమా వచ్చింది. కథానాయకుడు అనే ఎన్టీఆర్ సినిమా టైటిల్తో బాలకృష్ణ గారు ఒక సినిమా చేశారు. అలాగే రాముడు భీముడు ఇదే టైటిల్తో బాలకృష్ణ గారు సినిమా చేయడం జరిగింది. ఇంకా అలాగే అన్న తమ్ముడు ఈ టైటిల్తో కృష్ణ గారు మహేష్ బాబు కలిసి నటించిన సినిమా ఒకటి వచ్చింది. ఇక అలాగే నిర్దోషి ఈ టైటిల్తో మురళీమోహన్ హీరోగా ఒక సినిమా వచ్చింది. మల్లీశ్వరి ఈ టైటిల్తో బ్లాక్ బాస్టర్ వెంకటేష్ గారు నటించిన మల్లీశ్వరి అనే సినిమా వచ్చింది. తోడు నీడ ఇదే టైటిల్తో నటభూషణ్ శోభన్ బాబు గారు నటించారు ఒక సినిమా.
భలే తమ్ముడు ఈ టైటిల్తో బాలకృష్ణ గారు ఒక సినిమా చేశారు. రే చుక్క ఈ టైటిల్ని భానుచంద్ర గారు తన సినిమాకి వాడుకున్నారు. అలాగే మాయా బజార్ ఈ టైటిల్తో రెండు సినిమాలు వచ్చాయి. ఒకటి సుమన్ హీరోగా, మరొకటి రాజా హీరోగా. ఇంకా అలాగే సింహబలుడు ఈ టైటిల్తో హీరో అర్జున్ ఒక సినిమా చేశారు. అలాగే ఎన్టీఆర్ సీతారామ కళ్యాణం సినిమా టైటిల్ని బాలకృష్ణ గారు వాడుకున్నారు. ఇంకా పరువు ప్రతిష్ట ఈ టైటిల్తో సుమన్ గారి సినిమా ఒకటి వచ్చింది. రక్త సంబంధం ఈ టైటిల్తో కృష్ణ గారు ఒక సినిమా చేశారు. ఆత్మబంధువు ఈ టైటిల్తో శివాజీ గణేశన్ సినిమా తెలుగులోకి వచ్చింది. దేవాంతకుడు ఈ టైటిల్తో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సినిమా చేశారు. అలాగే ఎన్టీఆర్ నటించిన ఇంటిగుట్టు ఈ టైటిల్తో మెగాస్టార్ చిరంజీవి గారే ఒక సినిమా చేశారు. ఇంకా జయసింహ ఈ టైటిల్తో సుమన్ గారి సినిమా ఒకటి ఉంది. దేశద్రోహులు భానుచంద్ర గారు కూడా ఈ టైటిల్ వాడుకున్నారు. సంకల్పం జగపతి బాబు గారు ఈ టైటిల్తో సినిమా చేశారు. ఇంకా దొరికితే దొంగలే ఈ సినిమా టైటిల్ని శోభన్ బాబు గారు తన సినిమాకి వాడుకున్నారు. మరి ఇదండి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. దయచేసి మా telugu notout ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం.